T V nine live షోలో సంచలన ఆరోపణలు చేశారు సీఎం రేవంత్. తెలంగాణపై గుజరాత్ పెట్టుబడిదారుల కుట్ర జరుగుతున్న విషయాన్ని చెప్పుకొచ్చారు. తెలంగాణలో శాంతి భద్రతలు దెబ్బతీయాలని చూస్తున్నారన్నారు. తెలంగాణలోని పరిశ్రమలు, కంపెనీలని గుజరాత్ కి తరలించుకుపోయేందుకు కుట్రలు పన్నుతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. బుల్లెట్ ట్రైన్ కూడా గుజరాత్ కు తీసుకుపోయారు. తెలంగాణ ప్రజల మధ్య చిచ్చు పెట్టొద్దంటూ చెప్పుకొచ్చారు రేవంత్ రెడ్డి. తెలంగాణపై దుర్మార్గమైన ప్రయోగాలు చేయొద్దని మోదీ, అమిత్ షాకి విజ్ఞప్తి చేశారు రేవంత్ రెడ్డి.
తెలంగాణ యొక్క పరిస్థితులను, ఇక్కడ ఉన్న విధానాన్ని దెబ్బతీయడానికి గుజరాత్ పెట్టుబడిదారులు కుట్ర చేస్తుండ్రు
కమగే గుజరాత్ పెట్టుబడిదారులు తెలంగాణలో
కుట్ర చేస్తుండ్రు తెలంగాణలో శాంతి భద్రతలు దెబ్బతీసి తెలంగాణ ఒక పెట్టుబడులకు కేంద్రం కాదు, ఇక్కడ మీ పెట్టుబడులకు రక్షణ లేదు, మీ పెట్టుబడులకు ఎలాంటి గ్యారంటీ లేదని ఒక వాతావరణాన్ని తెలంగాణలో సృష్టించి తెలంగాణలో ఉన్న పెట్టుబడులను గుజరాత్కు తీసుకెళ్లడానికి గుజరాత్ నాయకత్వం పన్నుతున్న కుట్ర.
చాలా సీరియస్ ఎలిగేషన్ చేస్తారు, కాన్షియస్తోనే చేస్తారు.
సీరియస్ అలిగేషన్ చేస్తున్నా. I'm charging against Narendra Modi and Amit Shah. I'm straight I'm charging Prime Minister of India and Union Home Minister. They are conspiring against Telangana. They are trying to defeat our aspirations. మన యొక్క ఆకాంక్షల్ని, మన యొక్క ఆలోచనల్ని, మన యొక్క అభివృద్ధిని అడ్డుకోవడానికి ఈరోజు ఇక్కడికి వచ్చే పెట్టుబడులు, ఇక్కడికి వచ్చే పరిశ్రమలను గుజరాత్ను తరలించకు వెళ్ళడానికి వాళ్ళు శాంతి భద్రతలను దెబ్బతీయడానికి కుట్ర చేస్తుండ్రు.